Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్కి నిన్నటిపైన ఏమైనా స్టాక్ పెరిగిందా తగ్గిందా, ధరలు పెరిగాయా తగ్గాయా అన్నీ క్లారిటీగా అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను తారీఖు పదిహేడో తారీఖున శనివారము, అలాగే జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ ఫస్ట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ చూసుకుంటే కనుక, స్టాక్ చూస్తే కనుక చాలా వరకు తక్కువగా వచ్చింది ఫ్రెండ్స్ ఈరోజు కూడా. ఇంకా ధరలు విషయానికి వస్తే ధరలు కూడా కొద్దిగా పెరిగాయి అన్నమాట. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. ధరలు చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్. ఈరోజు తిరుపతి మార్కెట్ టాప్ అండ్ టాప్ ఆరు వందలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు తిరుపతి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో. అన్ని మార్కెట్కి కటింగ్ చేయడానికి మనుషులు రాని దానివల్ల స్టాక్ అనేది చాలా వరకు అయితే తక్కువగానే వచ్చింది. స్టాక్ తక్కువగా వచ్చినా కూడా ధరలు అనేది ఏం పెరగలేదు ఫ్రెండ్స్, డౌన్గానే పోతున్నాయి. ఇంకా కొనుగోలు చేసే వాళ్ళు కూడా రావాలి కదా, దానివల్ల అలా కూడా ఏమైనా అన్నాము రీజను అని అనుకుంటున్నాను నేను అయితే కనుక. మీకు ఏమైనా తెలుసుంటే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా పండగలంతా పోతే ఇంకా ఏమైనా పెరుగుతాయా లేదా ఇలాగే కొనసాగుతాయా అనేది చూడాలి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.